లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం కొనసాగుతున్న పేద ప్రజల ఆకలి తీర్చే మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాతల సహకారంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో 606వ రోజుకు విజయవంతంగా చేరుకుంది. Lions Club district joint secretary, Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా కంచి సత్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహించారు. మరియు కీర్తిశేషులు నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ దిగ్గజం చకిలం శ్రీనివాసరావు 29వ వర్ధంతి సందర్భంగా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, బ్రెడ్, కేక్, గారెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Tirunagar Bhargav, lion leaders Enagandla Lingaiah, Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, కోలా సైదిరి ముదిరాజ్, సింగు రాంబాబు, శంకర్ నాయక్, సామా శ్రీనివాస్, ఉప్పల సవితా శ్రీనివాస్, చందోలు వెంకటరమణ, మందారపు శ్రీనివాస్, కౌన్సిలర్లు ఉదయభాస్కర్, కాదర్ మరియు గంగాధర్, కొంకా శ్రీను, నాగేందర్, దుర్గారావు, మున్నూరు కాపు సంఘం నాయకులు పందిరి వేణు, ముత్యాల లక్ష్మీనారాయణ, వాలంటరీ రఫీ తదితరులు పాల్గొన్నారు.
606 రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ విచ్చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఎల్సీ మిర్యాలగూడ మెయిన్ క్లబ్ నుంచి కంచి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా మనకు దాతృత్వం వహించారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచు ఒకసారి క్లాప్స్ అండి. నిండు ఆరోగ్యాలతో పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎల్సీ మిర్యాలగూడ సిజేఎస్ఎస్ దివ్యాంగ నుండి కీర్తి శేషులు చకిలం శ్రీనివాసరావు గారు పంతులు నల్గొండ టైగర్ 29వ వర్ధంతి సందర్భంగా మనకు ఈ రోజు దాతృత్వం వహించారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా లయన్ శ్రీ తిరునగర్ భార్గవ్ గారు, మున్సిపల్ చైర్మన్ మిర్యాలగూడ వారు వచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారిని ఆహ్వానించడం జరిగింది. వారికి చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుచు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియः ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా.
భుజం తట్టినది లైన్ సేరా.
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా.
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా.
యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల, బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా. బిడ్డల ప్రేమకు నోచని వృద్ధుల ఒడ్డు చేర్చునది లైన్సేరా,
ఒడ్డు చేర్చునది లైన్సేరా.
పేదల బీదల కష్ట సుఖముల తలదాల్చినది లైన్సేరా,
తలదాల్చినది లైన్సేరా.
గౌరవ స్వర్గీయ సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ భార్గవ్ గారి నాయకత్వంలో వాళ్ళ కుటుంబం మొదటి నుంచి శ్రీనివాసరావు గారు ఇలా మిర్యాలగూడ వస్తే గంగాధర్ గారు అంటే శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే జిల్లాలో ప్రతి విషయంలో వాళ్ళు శ్రీనివాసరావు గారి సహకారం తీసుకొని ఇలా కురువృద్ధులు వాళ్ళు, వాళ్ళ నాయకత్వంలో ఇలా వాళ్ళను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తూ ఇలా భార్గవ్ గారి నాయకత్వంలో మర్చిపోకుండా ఆ రోజు మనకు పార్టీ కోసం, కార్యకర్తల కోసం, మన కోసం పనిచేసే ఆ నాయకునికి స్మరించుకుంటా ఇవాళ చైర్మన్ గారు ఇలా తక్కువ ఏజ్ ఉన్నా కూడా వారిని స్మరించుకుంటూ ఇలా వాళ్ళ పేరు మీద ఇలా ఈడ టిఫిన్ ఏర్పాటు, అదేవిధంగా ఆడ మున్సిపల్ కాంప్లెక్స్ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా పేద విద్యార్థులు కూడా వారి పేరు మీద చాలా సహాయం చేశారు.
నుండి ఈరోజు చకిలం శ్రీనివాసరావు గారు ఈరోజు 29వ వర్ధంతి సందర్భంగా మరి ఇంత మంచి కార్యక్రమానికి ఈ రోజు వారు సపోర్ట్ చేసి వారి అభిమానులు కార్యకర్తలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you అండి.
ఈరోజు నాది 68వ పుట్టినరోజు.
నేను ఇక్కడ లయన్స్ క్లబ్ తరఫున ఉదయం పూట హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవనీయులు పెద్దలు సర్దార్ చక్రం శ్రీనివాసరావు గారి వర్ధంతి ఈరోజు 28 కంప్లీట్ అయిపోయి 29 సంవత్సరం స్టార్ట్ అయింది. వారికి మా తరపున టౌన్లో కాంగ్రెస్ పార్టీ తరపున మరి ముఖ్యంగా ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మా బ్రదరు భార్గవన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీనివాసరావు గారి ఆత్మకు ఒకసారి శాంతి కలగాలని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే వారు బీదల పాలిటి పెన్నిది, చాలా మందికి బీదలకు అన్ని విధాలా సహాయం చేసిండు.
ఈరోజు మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ వాళ్ళు డైమండ్ సీనన్న ఆధ్వర్యంలో 600 రోజులు దాటి కంప్లీట్ చేసుకున్నారు. ఈరోజు పెద్దలు, నేను ఎంతో అభిమానించే నాయకుడు. నేను చిన్నతనం నుంచి వారిని చూస్తూ రాజకీయాలలోకి రావడానికి మా నాన్నగారు ఎంత కారణమో శ్రీనివాసరావు గారు కూడా అంతే కారణం. వారిని సర్దార్ చక్లం శ్రీనివాసరావు గారు అంటారు. వారు నల్గొండ జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం ఏ ఆపద వచ్చినా ఏ సమయంలో అయినా ఆ ఊరికి వెళ్ళే అటువంటి వ్యక్తి. వారి గురించి ఇప్పుడున్న వాళ్ళందరూ చాలా మంది తెలుసుకోవాలా. ఎందుకంటే వారు నల్గొండ శాసనసభ్యులుగా, నల్గొండ పార్లమెంట్ సభ్యులుగా పనిచేసారు. ముఖ్యంగా 1983లో మిర్యాలగూడ నుంచి కూడా శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యే కూడా వారు ఎన్నిక కావడం జరిగింది. ఎంతో మంది ఆ రోజున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి, కార్యకర్తలకి, నాయకులకి ఆయన పేరంటేనే అవతల వ్యక్తులకి హడలు పుట్టే విధంగా వారు వ్యవహరించి కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని, నాయకులను కూడా కాపాడటం జరిగింది. ఎంతో మందిని ఈ రోజు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా వారి శిష్యులు, వారితో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారనే విషయాన్ని అందరం గుర్తుంచుకోవాలి. అటువంటి మహనీయుల్ని ఈ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నాకు అవకాశం కల్పించిన లయన్స్ క్లబ్ వారికి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.